హలో, మేమైతే ఈరోజు గోంగూర పులిహోర అయితే చేస్తున్నాము. ఇది మా గార్డెన్లో గోంగూర. ఇంకా మీకు స్పెషల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా సార్లు నుంచి మేము గోంగూర అదే తింటున్నాము. చింతపండు రసము ఇంకా దీంట్లో కావాల్సినవి. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఈ రోజు అయితే చెఫ్ నేను కాదు, మా సిస్టరు. చెప్పండి సిస్టర్, ఎట్లా చేస్తున్నారు గోంగూర పులిహోర?
కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ గోంగూరని పేస్ట్ చేసేసుకోవాలి ఆయిల్లో.
ఓకే సిస్టర్. చూడండి, ఫ్రెష్ గోంగూర గార్డెన్లో, మా గార్డెన్లోదే అనమాట. ఈవినింగ్ ఫ్రెష్గా కోసి ఇప్పుడైతే చేస్తున్నాం గోంగూర పులిహోర. మాట్లాడు మాట్లాడు ఇది.
ఇది పేస్ట్ అయ్యాక ప్రాసెస్లోకి వచ్చినప్పుడు మాట్లాడదాం.
గట్టిగా మాట్లాడు. ఇదైతే ఫస్ట్ మనం బాగా వేయించేసుకోవాలన్నమాట. దీన్ని పేస్ట్ చేసేసుకోవాలా. ఉండు, ఉండు. వేయి.
మనము యాక్చువల్లీ గోంగూర పేస్ట్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, కొన్ని చిల్లీస్ ఇట్లా చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం.
ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కొన్ని. ఇట్లా గంటలు గంటలు వేస్తే ఎట్లా అన్నీ వేసేయాలి.
మనం ఎంత వేసుకున్నాం కదా, ఎంత కొంచెం అయిపోయింది చూడండి. That is the magic of ఆకుకూర. మేబీ చిల్లీస్ ఎక్కువ అయితే.
చూపి ఒకసారి కుక్కలు చూపిను. చింతపండు రసం,
చింతపండు గుజ్జు
చింతపండు గుజ్జుని గీకద్దులేండి, నేను ఆఫ్ చేస్తాను.
ఆఫ్ చేయాలి.
ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఇది ఇందులోకి అయితే వేసేసేయాలన్నమాట.
చింతపండు రసము, కొంచెం పసుపు, జస్ట్ గోంగూరకు తగ్గట్టు ఉప్పు, జస్ట్ కొంచెం, మళ్ళీ మనం కొంచెం వేసుకుందాం.
చింతపండు రసము, కొంచెం పసుపు, ఉప్పు.
ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేయాలి బాగా. మంచిగా మిక్స్ చేసుకొనేసి
చూడండి, ఇప్పుడైతే మనం కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా. ఆ తర్వాత చింతపండుని బాగా కలిపి వేసుకున్నాం కదా, అదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలా. ఇది ఒక 5 మినిట్స్ అన్న మంచిగా పొయ్యి మీద ఉండాలన్నమాట. దీన్ని మంచిగా కింద అడుగంటకోకుండా కలబెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలా. సో ఇది వేయించే వరకు ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, వెయిట్ చేయండి. చూడండి, ఇట్లయితే మంచిగా వేయించుకోవాలా.
మనకు అప్పుడే ఆయిల్ పైకి వస్తుంది చూడండి, ఈ కార్నర్కి చూడండి. ఇలాంటప్పుడు ఇంకా మనం ఈ గోంగూరని తీసేసుకోవాలి.
ఇంత మాత్రం అయితే చాలు. ఇంక ఇప్పుడైతే దీన్ని తీసేద్దాం పక్కనకి. ఇంక ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ఎస్, ఇప్పుడైతే మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే దీంట్లో పోపు వేసేసుకోవాలా.
పోపు అయితే వేసేసుకున్నాము. ఫస్ట్ అయితే శనక్కాయలు, తర్వాత ఈ పోపు దినుసులు ఉన్నాయి కదా, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, అదే ఉద్దిపాలు. సో ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట ఫస్ట్. సో ఇవైతే ఫస్ట్ వేయించాలా. ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే వెళ్ళిపోదాము. బాగా ఎర్రగా వేయించుకోవాలా. సో ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇది బాగా వేగల, మంచిగా పచ్చిమిరపకాయలు దోరగా వేగినాక కరివేపాకు ఇంకా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదంతా వేగిన తర్వాత నెక్స్ట్ అయితే గోంగూర వేసుకున్నాం. సో చూడు వేగుతున్నాయి కదా, స్మెల్ అయితే భలే వస్తున్నాయి, మీరు చూడడానికి ఎట్లుందో గానీ. అప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకొంచెం ఉప్పు వేసేసుకోవాలా. ఆ తర్వాత కొంచెం అయితే పసుపు వేసేసుకోవాలన్నమాట. ఇంకంతే, దీన్ని మంచిగా వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత గోంగూర కలిపేసుకుంటే అయిపోతుంది అనమాట. సింపుల్ గా గోంగూర పులిహోర, అది కూడా ఆర్గానిక్ గా మా గార్డెన్ లోనే పండినది అనమాట. సో చూడండి పచ్చిమిర్చి ఇట్లా ఉంటే గిన మధ్య మధ్యలో తినేటప్పుడు తగిలితే భలే ఉంటది. ఇంక ఇప్పుడైతే కొంచెం సేపు ఇది వేయగల. మనం ఆల్మోస్ట్ వచ్చేసినాం ఇంకా లాస్ట్ కి. చూడండి ఎంత మంచిగా వేగినా, ఇట్లా ఉంటే గిన పల్లీలు తినేటప్పుడు చాలా బాగుంటది. మరీ ఓవర్ గా మార్చేస్తే టేస్ట్ ఏమంత ఉండదు, ఇలా ఉంటేనే బాగుంటది అనమాట. కరివేపాకు కానీ పచ్చి మిరపకాయలు కూడా. ఇంక ఇప్పుడైతే గోంగూరనైతే వేసేద్దాము.
ఆగు ఆగు, ఇక్కడ నుంచి నేను లీడ్ తీసుకుంటా.
తీసుకో.
యాక్చువల్లీ మనం ఈ గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది 2-3 మంత్స్ మనం స్టాక్ పెట్టుకోవచ్చు. మనకి ప్రతిసారి ఎంత కావాలో అంత తీసుకొని పులిహోర కలుపుకోవచ్చు అనమాట. సో ఇది మేము స్టాక్ పెట్టడానికే తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ వేసుకుంటాం ఇందులో, అండ్ మిగిలింది అలానే ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు. మీరు మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా చేసుకోవచ్చు. చూసారా ఎలా చిటపటలాడుతుందో? నేను వాయిస్ ఓవర్ మంచిగా ఇవ్వలేదు అనుకుంటా ఫ్రెండ్స్, మా అక్క తల పట్టుకుంది.
లేదు టమాటా.
అడ్జస్ట్ గైస్.
చూడండి ఎంత టేస్టీగా, అసలు కలర్ చూడండి, ఆ టెక్స్చర్ చూడండి, అసలు ఎంత ఎమ్మి ఎమ్మి ఉందో. స్మెల్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది అనమాట. చూడండి అక్కడక్కడ పల్లీలు తగులుతుంటాయి, అదే శనక్కాయలు, మేము శనక్కాయలు అంటాం అనమాట. అక్కడక్కడ అట్లా శనక్కాయలు పచ్చిమిరపకాయలు తగులుతుంటే శనగపప్పు, ఆహాహాహాహా. చూడండి గోంగూర ఫ్రైడ్ చిచి ఏంది అది గోంగూర పులిహోర. యాక్చువల్లీ మన ఛానల్లో గోంగూర ఫ్రైడ్ రైస్ కూడా చేసిన, అది కూడా చూసేయండి. అండ్ ఇది గోంగూర పులిహోర బాగా చింతపండు వేసి చాలా చాలా టేస్టీగా అండ్ అథెంటిక్ గా ప్రిపేర్ చేసినాం అనమాట. ఇది మా సిస్టర్ రెసిపీ, మా సిస్టరే ఫస్ట్ నుంచి చేసింది అండ్ మా గార్డెన్ లో కోసుకున్న ఫ్రెష్ గోంగూరతో అనమాట. సో ఇంకా మేమైతే ఈ రోజు దీంతో ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. అట్లే నా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇంతే, ఇంకా చాలా బాగుంటుంది.
గైస్ మీకు కావాలంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. మేము జనరల్గా వేసుకోము కాబట్టి వేసుకోవట్లేదు. పులిహోర అంటేనే ఇంగువ అంటారు, బట్ ఏమో మేము వితౌట్ ఇంగువ అనే తింటాము. మీరైతే వేసుకోండి గైస్. ఇంక ఇదైతే మనం రైస్లో కలిపేసుకోవచ్చు, కలిపేసుకొని మంచిగా తినొచ్చు గైస్.
సో ఈ వీడియోకి అయితే ఇంకే, thank you.
అమ్మా నోర్మి.